Friends, welcome the free earn. ఈ వీడియోలో వచ్చి మనం బైనాన్స్లో లెర్న్ అండ్ ఎర్న్ గురించి తెలుసుకుందాము. అంటే దాంట్లో ఇప్పుడు 2 కాయిన్స్ అనేది ఉన్నాయి, లెర్న్ అండ్ ఎర్న్. దాంట్లో మనం క్విజ్ అనేది కంప్లీట్ చేస్తే మనం అవి క్లెయిమ్ చేసుకోవచ్చు అనమాట. అది ఎలాగో మీకు ఈ వీడియోలో చూపిస్తాను. వీడియో కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్. అలాగే మీకు ఈ వీడియో వర్త్ అనిపిస్తే ఒక లైక్ చేయండి. అలాగే పూర్తిగా చూసి పూర్తిగా క్లియర్గా తెలుసుకొని మీరు కానీ ఈ కాయిన్స్ అనేవి ఎర్న్ చేసుకుంటారని కోరుకుంటున్నా. బైనాన్స్ ఓపెన్ చేస్తున్నా ఫ్రెండ్స్. బైనాన్స్ ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మోర్ అనే ఆప్షన్ ఉంది కదా, అక్కడ క్లిక్ చేయండి. అక్కడ క్లిక్ చేసినాక ఇక్కడ గిఫ్ట్స్ అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ లెర్న్ అండ్ ఎర్న్ అనేది ఉంటుంది, దాని మీద క్లిక్ చేయండి. తర్వాత ఇలా కిందకి వస్తే ఇక్కడ SOLV coin అనేది ఉంది కదా, ఇది చాలా రోజులైంది వచ్చి, నాకైతే ఇంతవరకు క్విజ్ కాంపిటీషన్ అనేది చూపించలేదన్నమాట దీంట్లోన. ఇప్పుడు అందరికీ చూపిస్తుందని నేను చూశాను, అందరికీ చూపిస్తుందని దానికోసమే ఇది వీడియో అనేది చేస్తున్నాను. నేను స్టార్ట్ అని చూపిస్తున్నా, నాకు ఇలా ఎర్రర్ అని వస్తుంది. మీకు వస్తుంటే మీరు ఎలా చేసుకోవాలి, నాకు ఎర్రర్ అనేది వస్తుందన్నమాట. ఇది రేపు వరకు ఒకటే ఉంటుంది కాబట్టి నేను ఈ వీడియో చేయాలని చేస్తున్నాను. ఇక్కడ సింబల్స్ అనేవి ఉంటాయి, 2 సింబల్స్ బాణం గుర్తులు. దాని మీద సెకండ్ దాని మీద క్లిక్ చేస్తే పైన క్విజ్ కాంపిటీషన్ అని ఉంటుంది, దాని మీద క్లిక్ చేయండి. అలా క్లిక్ చేసిన వెంటనే మీకు ఆన్సర్స్ అనేవి ఎలా వస్తాయో మీకు క్లియర్గా చూపిస్తాను అనమాట. ఇలా వస్తాయి ఆన్సర్స్. క్వశ్చన్స్ అనేవి 10 క్వశ్చన్స్ అడుగుతారు. ఈ క్వశ్చన్స్ ఎక్కడన్నా ఉండొచ్చు. అంటే ఇప్పుడు నేను ఇక్కడ చెప్పిన ఆన్సర్ నాలుగు ఆప్షన్స్ అనేవి ఉంటాయి. ఈ ఆన్సర్ ఎక్కడన్నా ఉండొచ్చు, సెలెక్ట్ చేసుకోండి. అలాగే ఇది ఫస్ట్ క్వశ్చన్ కదా, నేను స్క్రీన్ షాట్ అనేది తీసుకున్న దాంట్లో ఫస్ట్ క్వశ్చన్. కానీ మీకు ఎన్నో క్వశ్చన్గా అన్నా రావచ్చు, అంటే 5వ క్వశ్చన్, 6వ క్వశ్చన్ ఇట్లా. దీంట్లో 10 క్వశ్చన్లు ఉంటాయి కాబట్టి మీరు క్వశ్చన్ ఏదో క్లియర్గా చూసుకోండి. తర్వాత ఆన్సర్ ఎక్కడుందో అది క్లియర్గా సెలెక్ట్ చేసుకోండి. మీకు ఇప్పుడు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ అనేది చేస్తాను. క్వశ్చన్ ఏంటి, దానికి ఆన్సర్ ఏం పెట్టాలని ప్రతిదీ 10 క్వశ్చన్స్ చెప్తాను. అవి ఎక్కడెక్కడ ఉన్నాయో ఆన్సర్ క్వశ్చన్స్. అంటే ఇప్పుడు ఇది ఫస్ట్ క్వశ్చన్ అయితే థర్డ్ క్వశ్చన్గా రావచ్చు మీకు. అలాగే ఇంకొక వేరే వాళ్ళకి 10 క్వశ్చన్గా రావచ్చు, ఫోర్త్ క్వశ్చన్కి ఇట్లా రావచ్చు ఆన్సర్. కానీ ఇది ఫస్ట్లో ఉండొచ్చు, థర్డ్లో ఇట్లా ఎక్కడన్నా ఉండొచ్చు. అది మీరు క్లియర్గా చూసుకుంటే మీ ఆన్సర్లు అనేవి తప్పుపోవు, కరెక్ట్గా పెడతారనమాట. కరెక్ట్గా పెట్టిన తర్వాత మీకు అనేది అది కాంపిటీషన్ పాల్గొని ఉంటారు కదా, ఆ కాయిన్స్ అనేది మీకు ఇది ఎండ్ అయిన తర్వాత మీ వ్యాలెట్లోకి యాడ్ అయితే అవి 150 డేస్ లాక్లో ఉంటాయన్నమాట. అది ఇప్పుడు ఆన్సర్లు మనం క్లియర్గా తెలుసుకుందాం. 10 క్వశ్చన్లకి 10 ఆన్సర్లు ఉంటాయి కదా, అది మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియో పూర్తిగా చూడండి, అలాగైతేనే మీరు ఎర్న్ చేసుకోగలుగుతారు. అలాగే ఈ వీడియో ఫాస్ట్గా అందరికీ రీచ్ అయ్యేలా ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్.
ఇది విటి సోల్ బీటీసీ అని ఉంది కదా, ఇది విటి సోల్ బీటీసీ. ఇది సోల్ బీటీసీ అంటే ఏమిటి అని క్వశ్చన్ అడుగుతుంది అనమాట. దీనికి ఆన్సర్ వచ్చి ఇది వచ్చి a liquidity layer for bitcoin అనమాట. దీనికి ఆన్సరు, దీనికి ఇది అనమాట ఆన్సరు. మనము a liquidity layer for bitcoin అనేది ఆన్సర్ అనమాట. లిక్విడిటీ అనేది ఇది బిట్ కాయిన్లో లిక్విడిటీగా ఉంటుందని దీనికి అర్థము. మీరు ఇది క్లియర్గా చూసుకొని చేసుకోండి. సెకండ్ క్వశ్చన్ చూద్దాము. ఇది ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేయలేను, మీరు సెకండ్ క్వశ్చన్కి పోదాము. ఇది వచ్చి Solv Protocol ఏదని అడుగుతుంది. ఇది డైరెక్ట్ బిట్ కాయిన్ మైనింగ్ అని ఆన్సర్ అనమాట. సెకండ్ దానికి డైరెక్ట్ బిట్ కాయిన్ ఆన్సర్. మీరు క్వశ్చన్ క్లియర్గా చూసుకోండి, జూమ్ చేసి కానీ చూసుకోండి. ఇలా జూమ్ చేసి స్క్రీన్ జూమ్ చేయొచ్చు, యూట్యూబ్లో జూమ్ చేసి చూసుకోండి, మీకు అర్థమవుతుంది అనమాట. జూమ్ చేసి ఆన్సర్ ఏదో క్లియర్గా చూసుకొని పెట్టుకోండి. మనం సెకండ్ దాని థర్డ్ దానికి పోదాం. సెకండ్ అయిపోయింది కదా, థర్డ్ ఇది వచ్చి ప్రోటోకాల్ వల్ల బెనిఫిట్ ఏమని అడుగుతున్నారు. సో ఈ కాయిన్కి ఆల్ ఆఫ్ the above అని ఉంది ఆన్సర్. ఇది ఆల్ ఆఫ్ the above అనమాట ఆన్సర్ దీనికి థర్డ్ క్వశ్చన్కి. ఇది నాకు చూపించింటే మీకు ఇంకా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసేదాన్ని. ఇది నాకు ఎర్రర్ అని వస్తుంది కాబట్టి మీరు అర్థం చేసుకోండి గైస్. ఇది నాకు ఎర్రర్ అని వస్తుంది, అందుకోసమే మీకు ఇలా చూపిస్తున్నాను. లేకపోతే మీకు కంప్లీట్గా డీటెయిల్గా నేను ఆన్సర్లు చేసుకుంటూ మీకు చూపించేదాన్ని. ఫోర్త్ చూద్దాం ఇప్పుడు. ఇది వచ్చి how do Solv protocol accepted idle bitcoin అని క్వశ్చన్ అడుగుతుంది అనమాట. ఇది వచ్చి దీనికి ఆన్సర్. ఇది వచ్చి ఫైనాన్షియల్ సర్వీసెస్ అని క్లియర్గా ఇది చెప్తుంది అనమాట. అండ్ అని ఇక్కడ ఉంది కదా, ఇది మీరు క్లియర్గా చూసుకోండి ఫ్రెండ్స్. ఆన్సర్ మొత్తం చూసుకొని జవాబు చూసుకొని మీరు క్లియర్గా చేసుకోండి. ఇది ఫిఫ్త్ క్వశ్చన్ అనమాట, ఐదో క్వశ్చన్ ఇది. ఇది వచ్చి ఐదో క్వశ్చన్ ఏమని అడుగుతుందంటే బిట్ కాయిన్ హోల్డర్స్ సోలో ఉపయోగించడానికి ప్రధానమైన కారణం ఏమిటి అని అడుగుతుందన్నమాట. ఇది ఐదో క్వశ్చన్ వచ్చి దీనికి ఆన్సర్ వచ్చి ఇది వచ్చి బిట్ కాయిన్ని అమ్మకుండా నిల్వ చేసుకోవడానికి ఒక ఆదాయాన్ని అందజేస్తుంది అనమాట ఈ కాయిన్. అది మీనింగ్ అనమాట ఈ క్వశ్చన్ ఆన్సర్కి. ఇప్పుడు 6-1 చూద్దాం. ఇది వచ్చి భవిష్యత్తులో దీని ప్రోటోకాల్, ఇది భవిష్యత్తులో ప్రోటోకాల్ అనేది ఏమిటి అంటే ప్రణాళిక ఏమిటి అని అడిగినారు. దీనికి వచ్చి ఇది టోకనైజీ ఇది ఉంది కదా ఫ్రెండ్స్, ఇదే ఆన్సర్ అనమాట. ఇక్కడ చూడండి, ఇది మీరు కరెక్ట్గా సెలెక్ట్ చేసుకొని పెట్టుకోండి గైస్. ఇది చాలా లెంత్ అయిపోతుంది ఇట్లా తీస్తున్నట్లల్లా. నేను సెవెంత్ క్వశ్చన్ చూపిస్తున్నా మీకు.
ఇది వచ్చి Solv Protocol యొక్క ప్రాథమిక లక్ష్యం ఏమిటి అని క్వశ్చన్ అనేది అడుగుతుంది అనమాట. నేను తెలుగులో చెప్తున్నా గైస్, మీకు ఇక్కడ ఇంగ్లీష్లో కనపడుతుంది కదా, అది తెలుగులో మీకు వివరిస్తున్నాను అనమాట. లక్ష్యం ఏమిటి, ప్రాథమిక లక్ష్యం ఏమిటి, సోల్ కాయిన్ ప్రాథమిక లక్ష్యం ఏమిటి అనేది క్వశ్చన్ అడిగింది అనమాట. ఇది వచ్చి బిట్ కాయిన్ కోసం ఆర్థిక సేవలను అందించడం అనమాట. హోల్డర్స్కి బిట్ కాయిన్ కోసం ఆర్థిక సేవలను అందించడం అనమాట. ఎయిత్ క్వశ్చన్ అనేది చూద్దాము. ఇది వచ్చి సోల్ బిట్ కాయిన్ ప్రధానంగా ఏమి అందిస్తుంది అని క్వశ్చన్ అనమాట. దీనికి వచ్చి ఆన్సర్లో రిస్క్ బిట్ కాయిన్ దిగుబడి, అంటే ఇది లో రిస్క్, రిస్క్ తక్కువగా ఉండేలా దిగుబడి సూచిస్తుందని దీనికి ఆన్సర్ అనమాట. ఇప్పుడు నైన్త్ క్వశ్చన్ తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఇది వచ్చి ప్రోటోకాల్ రుణాలు తీసుకునే సేవలను వినియోగదారులకు ఎలా సహాయపడుతుంది అనేది అన్నమాట క్వశ్చన్. నేను తెలుగులో చెప్తున్నా గైస్, ఇది తెలుగులో చెప్తున్నాను, ఇంగ్లీష్లో ఇక్కడ క్వశ్చన్ ఉంది కదా, అది దానికి తెలుగులో చెప్తున్నా మీకు. అది దీనికి ఆన్సర్ వచ్చి ఇది వచ్చి దీనికి ఆన్సర్ బిట్ కాయిన్ని మనము అనుసరించి నిధులను తీసుకోవడానికి ఇది ఉపయోగపడుతుందని దీనికి ఆన్సర్ అనమాట. మీరు ఇంగ్లీష్లో క్లియర్గా చూసుకోండి గైస్, నేను మరీ మరీ చెప్తున్నాను. ఏ మిస్టేక్ చేసినా మీకు కాయిన్స్ అనేవి రావు. ఒకటికి 2 సార్లు చెక్ చేసుకొని మరి ఆన్సర్ పెట్టుకోండి. ఇది నాకు వర్క్ అయింటే నేను అలాగే క్లియర్గా మీకు చూపించేదాన్ని. ఇప్పుడు లాస్ట్ క్వశ్చన్ చూద్దాం. ఇది Solv Protocol బిట్ కాయిన్ పట్ల లక్షణం ఏమిటి అంటే ఫ్యూచర్, బిట్ కాయిన్కి సోలో కాయిన్కి ఫ్యూచర్ ఏమిటి అంటే అది క్వశ్చన్ అనమాట. ఇది ఆన్సర్ వచ్చి ఓవర్ 40 ఇన్వెస్ట్మెంట్ స్ట్రాటజీ అనమాట. ఇది ఆన్సర్ వచ్చి. ఇది మీరు ఇవన్నీ క్లియర్గా చూసుకొని క్లియర్గా పెట్టుకోండి గైస్. అట్లయితే మీరు కాయిన్స్ అనేది ఎర్న్ చేసుకోవచ్చు. నాకు వచ్చి ఎర్రర్ చూపిస్తుంది, మీకు ఎలా చూపిస్తుందో, మీకు ఎర్రర్ చూపిస్తుందా లేకపోతే క్విజ్ కాంపిటీషన్ జాయిన్ కామని చూపిస్తుందా నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఫ్రెండ్స్. అలాగే ఇది యూజ్ఫుల్ కావాలంటే ఎక్కువ మందికి షేర్ కావాలంటే రేపే ఎండ్ అయిపోతుంది కాబట్టి ఎక్కువ మందికి తెలియాలంటే మీరు షేర్ చేయండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్కి కానీ ఎవరికైనా షేర్ చేస్తే ఇది ఎక్కువ మందికి రీచ్ అవుతుందన్నమాట. అలాగే ఒక లైక్ కొట్టండి ఫ్రెండ్స్. అలాగే నా వీడియో కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్. Okay, bye guys.